దీంట్లో పెట్టలేదు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఈ రోజు వరకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన అభివృద్ధి పనులు, దానికి సంబంధించిన జీవో, దా ఎంత మంజూరు అయింది, దాని పరిస్థితి, పని జరుగుతున్నదా జరుగుతలేదా, టెండర్స్ పిలిచిల్లా పిలవలేదా, అన్ని వివరాలతో కూడిన ఒక స్టేట్మెంటు నేను నియోజకవర్గ ప్రజల ముందు పెడుతున్నాను. ఈ ఇరవై ఒక్క మాసాలలో ఒక వెయ్యి ఇరవై ఐదు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల అభివృద్ధి నిధులు ఈ నియోజకవర్గానికి నేను తీసుకొచ్చాను. ఇది నేను ఒక ఎమ్మెల్యేగా అథారిటేటివ్గా చేస్తున్న స్టేట్మెంట్. నేను ఈ స్టేట్మెంట్కు కట్టుబడి ఉన్నాను. ఇందులో ఏదో ఒకటి తప్పని నిరూపించినా నేను తప్పు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఈ వివరాల్లోకి వెళ్లకుండా ఎనిమిది వందల కోట్లు అన్నారు, ఎనిమిది పైసలు రాలేదు, వెయ్యి కోట్లు అన్నారు, ఎక్కడ పని జరగడం లేదు, ఎక్కడ కొబ్బరికాయ కొట్టలేదు. కొంతమందికి కొబ్బరికాయలు కొట్టడమే చాలా ఇష్టం. ఐదు లక్షల రూపాయల పని ఇస్తారు. ఐదు లక్షల రూపాయల జిఎస్టీలో ఒక యాభై వేలు అరవై వేలు జిఎస్టీకే పోతుంది. ఈయన నాలుగు లక్షల యాభై వేలు. ఆ నాలుగు లక్షల యాభై వేలకు నేను వచ్చి కొబ్బరికాయ కొడతానంటారు. ఆయన వచ్చి కొబ్బరికాయ కొట్టడానికి ఆయన వస్తున్నాడంటే కొబ్బరికాయలు తీసుకురావాలి, టెంట్లు వేయాలి, మైక్ పెట్టాలి, డప్పులు పెట్టాలి, మహిళా సంఘాల కోలాటాలు పెట్టాలి, అదంతా అయిపోయిన తర్వాత నాటుకోడి పెట్టాలి. ఇవన్నీ పెట్టడానికి ఇరవై ఐదు ముప్పై కో ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పాపం మన కార్యకర్తకు ఖర్చు. చివరికి కార్యకర్తకు మిగిలింది ఏం లేదు, బట్టలు అమ్ముకుండు తప్ప, ఒంటి మీద ఉన్న బట్టలు అమ్ముకుండు తప్ప కార్యకర్తకు మిగిలింది ఏమీ లేదు. నేను ఇరవై లక్షల కంటే తక్కువ ఉంటే నేను కొబ్బరికాయ కొడతలేను. ఇరవై లక్షల రూపాయల కంటే తక్కువ ఉంటున్న సీసీ రోడ్డు కానీ, డ్రైన్కి కానీ, లేకుంటే ఇంకే అభివృద్ధి పనికి కానీ నేను కొబ్బరికాయ కొట్టడం లేదు. అనవసరంగా వాళ్ళను ఆర్థికంగా ఇబ్బంది పెట్టొద్దు అనేదే నా ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏడ కొబ్బరికాయ కొట్టిండు అంటారు. కొబ్బరికాయ కొట్టడం ముఖ్యం కాదు, ప్రజలకు పని అయిందా లేదా, ఇవాళ వేలేరులో నిలబడి ఏం పని చేసినామంటే చెప్పుకునే పరిస్థితి ఉండాలి. ఆ రకంగా ఒక వెయ్యి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇరవై ఒక్క మాసాలలో మనం తెచ్చుకోగలిగినాం. ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరొక రెండు వేల కోట్ల రూపాయల పైన తీసుకువచ్చి ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కడియం శ్రీహరి మళ్ళీ ఎమ్మెల్యే అయ్యాడు, ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి గ్రామంలో పని జరిగింది అని మీరందరూ చెప్పుకునే విధంగా కడియం శ్రీహరిని ఎన్నుకుంటే మనం నష్టపోలేదు.
కడియం శ్రీహరి ద్వారా మనకేమి అన్యాయం జరగలేదని మీరందరూ చెప్పుకునే విధంగా నా పనితీరు ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పుడు పనులు చేయను, మీకు తలవంపులు తీసుకురాను, చిల్లర పనులు చిలిపి చేష్టలకు నేను చాలా దూరం. మరి అలాంటి వాళ్ళు ఈరోజు చాలా విషయాలు మాట్లాడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ఏ రకమైన అభివృద్ధి ఈ మండలానికి కావాలి, ఈ గ్రామానికి ఏం కావాలనేది ఆలోచించిన పాపాన పోలేదు. వచ్చినమా వచ్చినమా ఇంత తాగినమా, తిన్నామా, ఎగిరినామా, దునికినామా, మళ్ళీ వెళ్ళిపోయినామా, అంతే తప్ప మిగిలింది ఏం లేదు, చేసింది ఏమి లేదు. కనీసం కూర్చుండబెట్టి ఒక పది నిమిషాలు ఎవరితో మాట్లాడింది కూడా ఏమీ లేదు. నేను మీ అందరినీ ఒకటే కోరుతున్నా, ఈనాడు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల కొరకు పనిచేస్తున్నది, పేద ప్రజల సంక్షేమం కొరకు కష్టపడుతున్నది. మరి మనందరం కూడా ఆ ప్రభుత్వానికి మన సహకారాన్ని అందించవలసిన అవసరం ఉన్నది. నువ్వు అంటే మాట్లాడుతున్నాడు వాడోడు వీడోడు పనికొచ్చినోడు పనికి.
షోడశపల్లి గ్రామము బెందం మనీషా. కమ్మరిపేట గ్రామము గుగులోత్ లక్ష్మి. తదుపరి చింతలతండ గ్రామము మాలోత్ అనిత.
మాజీ డిప్యూటీ సీఎం, ప్రస్తుత శాసనసభ్యులు గారికి వేలేరు మండలం తరఫున కళ్యాణలక్ష్మి ఉండాలని కోరుతున్నాము.
సంపద ఇటు చూడు. జై కాంగ్రెస్! కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య యొక్క నాయకత్వం, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.